గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం అటాచ్డ్ టాయిలెట్స్ ఉండకూడదండి. ఎందుకనంటే ఇంటిని వాస్తు పురుషుని స్వరూపంగా చెప్పారు. వాస్తు పురుషుడు అంటే పూజింపదగిన వాడు, పవిత్రుడు. కాబట్టి అంత పవిత్రమైన వాస్తు పురుషుని స్వరూపమైన ఇంటికి అటాచ్డ్ టాయిలెట్స్ ఉండవచ్చా అంటే ఉండకూడదనే సమాధానమే మనకి వస్తుంది. మరి ఈ విషయం అటాచ్డ్ టాయిలెట్ ఉండకూడదు అనే విషయం శాస్త్రాల్లో ఎక్కడా చెప్పారా అంటే శాస్త్రాల్లో వివరంగా టాయిలెట్ గురించి కానీ అటాచ్డ్ టాయిలెట్ గురించి కానీ ఎక్కడా చెప్పబడలేదు. మరి శాస్త్రాల్లో చెప్పనప్పుడు మీరు ఎట్లా చెప్తారండి అటాచ్డ్ టాయిలెట్ ఉండకూడదని అని చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. పూర్వం ఒక 50-100 సంవత్సరాల క్రితం మనకి బాత్రూములు నిర్మించుకునేవారు, కానీ టాయిలెట్లు అటాచ్డ్ ల్యాబొరేటరీలు ఉండేవి కావు. ల్యాబొరేటరీలు బయటే ఉండేవి. అంతకుముందు కనుక చూసుకుంటే 100 సంవత్సరాల పైమాట మనం చూసుకుంటే అసలు ఈ ల్యాబొరేటరీ అనే నిర్మాణమే లేదు. అప్పట్లో పెద్దవాళ్ళు, నా చిన్నప్పుడు కూడా చెంబు పట్టుకుని బయటికి వెళ్ళిపోయేవారు. బహిర్భూమి అనేవారు. ఆ బహిర్భూమికి వెళ్ళేవారు. అప్పట్లో టాయిలెట్కి పర్యాయపదంగా బహిర్భూమిని వాడేవారు. కానీ అలాగా ఈ ల్యాబొరేటరీ నిర్మాణం అనేది పూర్వకాలం లేదు. మరి ఈ 100-200 సంవత్సరాల క్రితమే లేనప్పుడు వాస్తుశాస్త్ర గ్రంథాలు రాసిన అంటే క్రీస్తు పూర్వం నాటి సంగతి. మరి అప్పట్లో ఈ వాస్తుశాస్త్ర గ్రంథాల్లో టాయిలెట్స్ గురించి కానీ అటాచ్డ్ టాయిలెట్స్ గురించి కానీ చెప్పారని మనం ఎలా అనుకుంటాం? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. అటాచ్డ్ టాయిలెట్స్ అసలు ఎక్కడ ఉండాలి అనే విషయం పక్కన పెడితే అసలు అటాచ్డ్ టాయిలెట్స్ ఉండకూడదనే మనకి వస్తుంది. మరి మీరు నన్ను ఇంకొక విషయం కూడా అడగవచ్చు, మరి శాస్త్రాల్లో చెప్పబడినప్పుడు అటాచ్డ్ టాయిలెట్స్ ఉండకూడదని మీరు ఎట్లా చెప్పేస్తారు అంటే, ఇప్పుడు చూడండి, వాస్తుశాస్త్రంలో అంటే ఇంటి నిర్మాణాల్లో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, కొత్త కొత్తవి ప్రవేశిస్తున్నాయి. ఇటువంటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వాస్తుశాస్త్రంలో తలపడిన పెద్దవాళ్ళు అంటే మధురా కృష్ణమూర్తి శాస్త్రి గారు లాంటి వారు అందరూ కూర్చొని మారుతున్న కాలానికి అనుగుణంగా వాస్తుశాస్త్రంలో ఏమేం మార్పులు చేయాలి అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేస్తారు. అటువంటి పెద్దవాళ్ళు కూర్చొని డిసైడ్ చేసిన విషయమే ఇది, నా సొంత విషయం కాదు. వాస్తుశాస్త్రం ప్రకారం అటాచ్డ్ టాయిలెట్స్ ఉండకూడదని చెప్పి వారు డిసైడ్ చేసిందే మిగతా వాళ్ళు ఫాలో అవుతున్నారు. అది అందువలన వాస్తు ప్రకారం అటాచ్డ్ టాయిలెట్స్ ఉండకూడదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇంటిని వాస్తు పురుషుని స్వరూపంగా చెప్పారు కాబట్టి ఇంటిని ఎప్పుడు పడితే అప్పుడు ఎట్లా పడితే అట్లా బదలు కొట్టకూడదు. అంటే ఉదాహరణకి సపోజు, అంటే నేను ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరిని దూషించట్లేదండి, ఒక ఇంట్లో ఏదో సమస్య వచ్చింది. ఆ సమస్య వలన వారు ఒక సిద్ధాంతిని పిలిచారు. ఆ సిద్ధాంతి వచ్చి మీ ఇంట్లో ఇక్కడ టాయిలెట్ ఇక్కడ ఉండకూడదు కాబట్టి దీన్ని బద్దలు కొట్టేయి, లేదా ఇక్కడ ఈ గోడ ఉండకూడదు దీన్ని బద్దలు కొట్టేసేయి అని చెప్పేసి అంటే వెంటనే ఆ ఇంటి యజమాని అలా బద్దలు కొట్టేయడం మొదలు పెట్టేస్తారు. కానీ నిజానికి అలా బద్దలు కొట్టకూడదండి.
ఒక ఇల్లు నిర్మాణం పూర్తయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వాస్తు దోషం ఉందని చెప్పేసి ఏదీ బద్దలు కొట్టకూడదు. ఎందుకనంటే ఇంటిని వాస్తు పురుషుని స్వరూపంగా చెప్పారు. ఇప్పుడు ఇంటిని మనం బద్దలు కొట్టినప్పుడు ఏమవుతుందంటే వాస్తు పురుషుని ఆగ్రహానికి గురవుతాం. ఈ వాస్తు పురుషుని ఆగ్రహానికి గురవడం వలన ఇంట్లో వారికి అనారోగ్యాలు వచ్చే సమస్య ఉంది. కాబట్టి ఇంటిని ఎట్టి పరిస్థితుల్లోనూ బద్దలు కొట్టకూడదని నా మనవి. మరి ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉంటే ఏం చేయాలండి? మరి బద్దలు కొట్టకూడదు అంటున్నారు అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అంటే ఇంట్లో మత్స్యంత్రం పెట్టుకోవడం కానీ, తరచూ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం కానీ, ఇంకా వాస్తు సంబంధించిన మంత్రాలు అవన్నీ ఉన్నాయి. అవి మీరు మంచి సిద్ధాంతిని కలిసి అవన్నీ తెలుసుకుని దాన్ని పాటించడం ద్వారా ఇంట్లో వాస్తు దోషాలని మీరు కొంత నివారించుకోవచ్చు. సరేనండి, బాగానే ఉంది, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ మాకు అటాచ్డ్ టాయిలెట్లే ఇష్టం, వాస్తు ఎలా చెప్తే మాకేంటి అని చెప్పేసి అనుకుంటారేమో. కానీ చూడండి, ఇక్కడ మెడికల్ రీసెర్చ్ అనేది ఉంది. ఆ మెడికల్ రీసెర్చ్లో కూడా ఏమని తేలిందంటే అటాచ్డ్ టాయిలెట్స్ వలన ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి తేలింది. అంటే ఈ మెడికల్ రీసెర్చ్ ఏం చేశారంటే టాయిలెట్లో వెంటిలేషన్ ఉన్నప్పుడు అలాగే టాయిలెట్లో వెంటిలేషన్ లేనప్పుడు ఏం జరుగుతుంది అనేది రీసెర్చ్ చేశారు. చేసినప్పుడు ఏదైతే టాయిలెట్స్లో సరైన వెంటిలేషన్ లేని టాయిలెట్స్లో బ్యాక్టీరియా, వైరస్లు బాగా పెరిగిపోతున్నట్టు మెడికల్ రీసెర్చ్లో తేలింది. ఇప్పుడు వాస్తు ప్రకారం అటాచ్డ్ టాయిలెట్స్ కట్టుకోకూడదు అన్నాను కదా, కాబట్టి మీరు ఈ టాయిలెట్స్ని కాంపౌండ్లో కట్టుకోవచ్చు. ఇప్పుడు టాయిలెట్స్ కాంపౌండ్లో కట్టుకున్నప్పుడు అంటే అటాచ్డ్ టాయిలెట్ కానప్పుడు అందులో ల్యాబొరేటరీ కూడా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ బయట టాయిలెట్ కాబట్టి దానికి వెంటిలేషన్, గాలి వెలుతురు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే అటాచ్డ్ టాయిలెట్ అయ్యిందో దానికి సరైన వెంటిలేషన్ వచ్చే అవకాశం లేనే లేదు. వెంటిలేషన్ లేకపోవడం వలన ఏమవుతుందంటే ఈ టాయిలెట్లో వెంటిలేషన్ లేనప్పుడు తడి తేమ అనేది బాగా పెరిగిపోతుంది. మీకు ఆ బయట టాయిలెట్లో అయితే వెంటిలేషన్ ఉండడం వలన ఆ తడి తేమ ఉండకుండా ఎప్పుడు డ్రైగా ఉండే అవకాశం ఉంది. కానీ అటాచ్డ్ టాయిలెట్లో అటువంటి అవకాశం ఉందా? సరైన వెంటిలేషన్ రాదు. కాబట్టి టాయిలెట్ సరిగ్గా డ్రై అవ్వదు. ఇలా డ్రై అవ్వకపోవడం వలన, ఈ తడి ఎక్కువ ఉండడం వలన ఇప్పుడు బ్యాక్టీరియాలు, వైరస్లు బాగా పెరిగిపోతున్నట్టు రీసెర్చ్లో తేలింది. ఏదైతే టాయిలెట్లో వెంటిలేషన్ లేనప్పుడు ఈ బ్యాక్టీరియాలు ఈ బ్యాక్టీరియా కాలనీ ఫార్మింగ్ యూనిట్స్ కింద తయారవుతున్నట్టు తేలింది. ఈ బ్యాక్టీరియాల్లో ముఖ్యంగా ఈకోలి, సాల్మొనెల్లా అటువంటి బ్యాక్టీరియాలు బాగా పెరిగిపోతున్నట్టు, వృద్ధి పొందుతున్నట్టు తేలింది. ఇప్పుడు అటువంటి టాయిలెట్లని యూజ్ చేయడం వలన చిన్నపిల్లల్లోనూ పెద్దవాళ్ళలోనూ ఈ మనకి ఈకోలి, అలాగే ఈ సాల్మొనెల్లా, ఎస్పెషల్లీ సాల్మొనెల్లా బ్యాక్టీరియాల వలన వారికి జ్వరాలు, వాంతులు, విరోచనాలు, ఒక్కో సమయంలో ఇది మరణానికి కూడా దారితీస్తుందని చెప్పేసి రీసెర్చ్లో తేలిన విషయం. కాబట్టి అటాచ్డ్ టాయిలెట్స్లో వెంటిలేషన్ సరిగ్గా ఉండకపోవడం వలన అటాచ్డ్ టాయిలెట్స్ని అవాయిడ్ చేయాల్సిందిగా మనవి. అయితే ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగవచ్చు, ఏమనంటే, ఏమన్నా ఇంత చెప్తున్నారు, మీరు మీ ప్లాన్లో ఎప్పుడు కూడా అటాచ్డ్ టాయిలెట్స్ ఇవ్వలేదా అంటే, నేను నా ప్లాన్లో కొన్ని ప్లాన్లో అటాచ్డ్ టాయిలెట్స్ ఇచ్చాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ని అటాచ్డ్ టాయిలెట్స్ కట్టుకోవద్దనే చెప్తాను. కానీ వారు కొంతమంది నాకు కొన్ని చెప్పారు, అంటే కొన్ని సమస్యలు చెప్పారు. మాకు అటాచ్డ్ టాయిలెట్ లేకపోతే ఇంటి అంటే బయట టాయిలెట్ ఉండడం వలన మా ఇంట్లో ఆడవారు బయటికి వెళ్ళి స్నానం చేసి రావాలంటే ఇబ్బంది, కాబట్టి మాకు అటాచ్డ్ టాయిలెట్స్ తప్పనిసరిగా కావాలి అని రిక్వెస్ట్ చేసినందువలన నేను కొన్ని ప్లాన్లో అటాచ్డ్ టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. కానీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, సాధ్యమైనంత వరకు అటాచ్డ్ టాయిలెట్స్ని మీరు కట్టుకోకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి అని నా మనవి. మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. స్వస్తి.